ప్రపంచంలోనే కుబేరుల సంపద నానాటికి పెరుగుతుంటే పేదల తగ్గుదల మాత్రం నామమాత్రంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్భై మూడు లక్షల కోట్ల రూపాయలు ఉన్న ప్రపంచ బిలియనీర్ల సంపద ప్రస్తుతం ఒక వెయ్యి రెండు వందల డెబ్భై ఐదు లక్ష కోట్లకు చేరింది. ఈ విషయాన్ని ఆక్స్ఫామ్ ఇంటర్నేషనల్ అధ్యయన నివేదిక వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగులో బిలియనీర్ల సగటున నలభై తొమ్మిది వేల మూడు వందల ఐదు కోట్లు పెరుగుతూ వచ్చిందని నివేదికలో పేర్కొంది. ఇక రెండు వేల ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఐదు వందల అరవై ఐదు మంది బిలీనియర్లు ఉండగా గత ఏడాదిలో వీరి సంఖ్య రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిదికి పెరిగిందని నివేదిక తెలిపింది. ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సమావేశం సందర్భంగా ఈ నివేదికను విడుదల చేసింది. ప్రతి సంవత్సరం ప్రపంచ ఆర్థిక వేదిక సమావేశం తొలి రోజున ఆక్స్ఫామ్ కంపెనీ ఆర్థిక అసమానతల నివేదికను విడుదల చేస్తుంది. పంతొమ్మిది వందల తొంభై నుంచి పేదరికంలో జీవిస్తున్న వారి సంఖ్యలో మార్పు లేదని, బిలియనీర్ల సంపద మాత్రం భారీగా పెరుగుతూ వెళుతోంది అని చెప్పేసి టేకర్స్ not makers పేరిట రూపొందించిన నివేదికలో పలు అంశాలను వివరించింది. రాబోయే దశాబ్ద కాలంలో కనీసం ఐదుగురు ట్రిలియనీర్లుగా ఎదగొచ్చని అంచనా వేస్తున్నారు. సంపన్నులు వారి ఆస్తిలో తొంభై తొమ్మిది శాతం కోల్పోయినా బిలీనియర్లుగానే కొనసాగుతారని రిపోర్టు పేర్కొంది. ఎనిమిది వేల ఆరు వందల యాభై కోట్ల ఆస్తి ఉన్నవారిని బిలీనియర్లుగా పిలుస్తారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల నాలుగు మంది కొత్తగా బిలీనియర్లుగా ఉన్నారు. అయితే వారిలో నలభై ఒక్క మంది ఆసియా వారే ఉన్నట్టు పేర్కొంది. అరవై శాతం మంది బిలీనియర్లు సంపద వారసత్వం, గుత్తాధిపత్యం ద్వారానే సమకూర్చుకుంటున్నారని వెల్లడిస్తోంది. ఇక ముప్పై సంవత్సరాల లోపు ఉన్న బిలీనియర్ల సంపద వారసత్వంగా వచ్చిందని స్పష్టం చేసింది. రాబోయే ముప్పై సంవత్సరాలలో ప్రస్తుతం ఉన్న వెయ్యి మంది బిలీనియర్లు నాలుగు వందల నలభై రెండు లక్షల కోట్ల సంపద తమ వారసులకు అందించనున్నట్లు ఈ నివేదిక పేర్కొంది. ఇక ధనికులపై పన్ను విధించాలని ఆక్స్ఫామ్ కోరుతోంది కూడా. ఆర్థిక అసమానతలపై ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు ఆందోళనను Oxfam executive director Amitabh Behar గుర్తు చేశారు. అమెరికాలో అత్యంత సంపన్నులతో కూడిన మంత్రివర్గం రాబోతోందని కూడా ఆయన చెప్పారు. బహుళజాతి కంపెనీలు ప్రపంచ సంపదలో అధిక భాగాన్ని తీసుకుంటూ ఆధునిక వలసవాదాన్ని తీసుకువస్తున్నట్టు బెహర్ వివరించారు. అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ దేశాల్లోని ధనవంతుల్లో ఒక శాతం మంది దక్షిణ దేశాల నుంచి గంటకు రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు రాబట్టుకుంటున్నట్టు కూడా వెల్లడించారు. భూ ఆక్రమణలు, విలీనాలు, కొనుగోళ్ల ద్వారా ప్రపంచంలో తొలి అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థని తెచ్చారు. దీంతో భారత్లోని ఐరోపా ఆర్మీ అధికారులు అధికంగా లాభపడినట్టు తెలుస్తోంది.